హాయ్ అండి, welcome to Maheshwari vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మేమైతే ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? మేము భువనగిరి దగ్గరున్న స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాము. మాకు బస్ మిస్ అయిందండి, అందుకోసమే మెట్రోలో వెళ్తున్నామన్నమాట. ఉప్పల్ వరకు వెళ్తుంది మెట్రో. అక్కడ నుంచి మళ్ళీ బస్సు యాదగిరిగుట్ట బస్సు ఎక్కితే యాదగిరిగుట్ట రాకమునుపే మనకి టెంపుల్ వస్తుంది. అక్కడికైతే వెళ్ళామండి. చూడండి, మనం బస్సులో వెళ్తుంటే మనకి ఆ టెంపుల్ అయితే కనిపిస్తుంది. మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ మనము ఆటోలో వెళ్ళాలండి స్వర్ణగిరి దగ్గరికి. ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. చూడండి, ఈ టెంపుల్ దగ్గర మేము ఆటో దిగాము. ఇదే అనమాట మెయిన్, మనకి ఇదే కమాన్ అనమాట. లోపలికి వెళ్ళడానికి ఇదే దారి. ఇక్కడైతే మేమైతే దిగిపోయాము. ఇప్పుడు మేము లోపలికి వెళ్తాము. చూడండి, ఆ దేవుణ్ణి ఎలా దర్శనం చేసుకున్నాము, ఏమేమి టెంపుల్స్లో ఏం ప్రత్యేకతలు ఉన్నాయి అవన్నీ మీకు చూపిస్తామండి. మేమైతే లోపలికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇది బ్రహ్మరథం అనమాట. చూస్తున్నారు కదా, ఈ మీరు చూస్తున్న ఫస్ట్ మనకి ఎదురయ్యేది బ్రహ్మరథం అంటారు. తర్వాత కొద్దిగా ముందుకెళ్తే మనకి ఆ స్వామివారి పాదాలు కనిపిస్తాయండి. ఫస్ట్ మనం పాదాలను దర్శించుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళాలన్నమాట. మేమైతే సండే రోజు వెళ్ళామండి. చాలా పబ్లిక్ వచ్చారు. ఇక్కడైతే చూడవలసిన టెంపుల్ అండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, స్వామివారి పాదాలు చాలా పెద్దగా ఉన్నాయి కదా. ఫస్ట్ స్వామివారి పాదాలను దర్శించుకున్నాను. దర్శించుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలండి. లోపలైతే 108 మెట్లు అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ మనకి 108 మెట్లు ఎక్కాలి. అక్కడ ఆ మెట్లకి అటువైపు ఇటువైపు దశావతార మండపాలు ఉన్నాయండి. అంటే ఆ వెంకటేశ్వర స్వామి దశావతారాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న విగ్రహాలు పెట్టారనమాట. మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు ముందుకి. అలాగే ఆ మండపం పైన గోవిందనామాలు కూడా రాశారండి. అవి చదువుతూ ఆ మెట్లు ఎక్కుతూ వెళ్ళాలి. మనం మెట్లు ఎక్కుతూ ఉంటే గోవిందనామాలు స్పీకర్స్ పెట్టారండి. చాలా పాటలు వింటూ ఉంటే, ఆ వెంకటేశ్వర స్వామి నామాలు తలుచుకుంటూ వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. అక్కడ మన స్వామివారి పాదాలు దర్శించుకున్నప్పటి నుంచే మనకి చాలా మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత వైకుంఠ ద్వారం అంటారనమాట. ఇక్కడ నుంచి ఇక్కడైతే మనకి టికెట్స్ కూడా ఇస్తారండి. ఇక్కడ ఫ్రీగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అలాగే తొందరగా వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి అని అనుకుంటే టికెట్స్ కూడా తీసుకోవచ్చు. బయట సైడే మనకి హనుమంతుడు కనిపిస్తాడండి. హనుమంతుడి విగ్రహం 125 అడుగుల ఎత్తులో ఉంటుందండి. రథం పైన నిలబడి ఉంటారు హనుమంతుల వారు.
చాలా బాగుందండి. తిరుపతి నుంచి తెచ్చారంట, ఏకశిలతో చెక్కారనమాట విగ్రహాన్ని. పక్కనే గంట కూడా ఉంటుంది. ఆ గంట మనం మనస్ఫూర్తిగా ఏ కోరికున్నా కోరుకొని 3 సార్లు కొట్టాలి. కానీ నేను కూడా ట్రై చేశానండి ముందుకు వెళ్ళి, కానీ చాలా బరువుగా ఉంది. అదైతే 5 కేజీలు ఉంటుండొచ్చు. కొట్టలేకపోతున్నాము. ఒక ఇద్దరు ముగ్గురు కలిపి కొడితేనే కానీ అది కదలట్లేదు, అంత బరువుగా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసాము అని అంటే
పక్కనే ఉన్న స్వామి కోనేరుకైతే వచ్చేసామండి. ఇక్కడైతే జలనారాయణ స్వామి కొలువై ఉంటారు, నీళ్ళల్లో ఉంటాడనమాట. మీరు కూడా చూడండి. 4 వేదాలు ఉంటాయి, 4 సైడ్లు 4 వేదాల మధ్యలో
జలనారాయణ స్వామి కొలువై ఉన్నారండి. ఈ విగ్రహాన్ని ఫస్ట్ మనం నేపాల్లో చూస్తాము, తర్వాత స్వర్ణగిరిలోనే చూస్తామన్నమాట. ఈ రాయి బరువు 60 టన్నులు ఉండేది ఫస్ట్. విగ్రహం చెక్కిన తర్వాత 25 టన్నులయ్యింది. చూడండి, ఇక్కడైతే చూసిన కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. చాలా బాగుంది అనిపించిందండి మేము వెళ్ళినందుకు. ఆ స్వామి దర్శనం అయింది. లోపలైతే వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారండి. అక్కడికైతే ఫోన్స్ తీసుకువెళ్ళనివ్వరు అసలు. లోపలైతే అసలు ఫోన్లు అలో లేదు, లేకపోతే నేను వీడియో తీసేదాన్ని. బయటకు వచ్చిన తర్వాత హనుమంతుడు, మనకి లక్ష్మీనరసింహస్వామి, మనకి జలనారాయణుడు ఇవన్నీ మనం తీసుకోవచ్చు ఫోన్లలో. లోపటైతే అసలు తీసుకోలేమండి. లోపల ఏం దేవుళ్ళు ఉన్నారు అని అంటే శ్రీకృష్ణుడు ఉన్నాడు, అలాగే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, అలా చాలా దేవుళ్ళు ఉన్నారండి లోపల కూడా. కానీ లోపల కూడా దర్శనం మాకు బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించిందండి. మీరు కూడా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, ఆ వెంకటేశ్వర స్వామిని, జలనారాయణ స్వామిని దర్శించుకోండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. మేమైతే వెళ్ళేసి వచ్చాము. మేము పొద్దుట వెళ్ళామండి. పొద్దుట 8ంటికి బయలుదేరాము ఇంటి నుంచి. మళ్ళీ సాయంత్రం 5 వరకు ఇంట్లోనే ఉన్నాము, మళ్ళీ వచ్చేసాము. ఒక్క రోజులో మనం వెళ్ళి చూసుకొని రావచ్చు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి స్వర్ణగిరి వెళ్ళి రండి, ఆ దేవుడి ఆశీస్సులు పొందండి. సరేనా? మాకైతే ఏమి ఇబ్బంది కాలేదండి, అంత దూరం వెళ్ళి వచ్చినందుకు కూడా ఏమీ ఇబ్బంది కాలేదు. అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. వాటర్ అయితే మనకి ఎక్కడంటే అక్కడ మనకు దొరుకుతుంది. అలాగే ఫుడ్ విషయంలో కూడా అన్ని సౌకర్యాలు చేశారు. అన్నదానం కూడా ఉందండి. మీరు ఒకసారి వెళ్ళి రండి.